కోనసీమ తిరుమల వాడపల్లి వెంకన్నను దర్శించుకున్న సినీ దర్శకుడు కళ్యాణ్ కృష్ణ. సోగ్గాడే చిన్నినాయన, బంగార్రాజు సినిమాలతో ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్న దర్శకుడు కళ్యాణ్ కృష్ణన్ మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు సోదరుడైన శనివారం సాయంత్రం కోనసీమ తిరుమల విచ్చేసి ఏడు ప్రదక్షిణలు గావించి స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ deputy commissioner Bhupathiraju Kishore Kumar, superintendent Srinivasulu స్వామివారి చిత్రపటాన్ని, తీర్థప్రసాదాన్ని అందజేశారు.
భక్తులందరికీ నమస్కారం. కోనసీమ తిరుపతి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాను. చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది. కోరిన కోరికలు తీర్చి ప్రజలందరినీ కాపాడి, భక్తులందరినీ కాపాడి వెంకటేశ్వర స్వామి సన్నిధికి రావడం చాలా హాయిగా మనశ్శాంతిగా ఉంది. ఏడు వారాలు ప్రదక్షిణాలు చేస్తే ఏ కోరికలైనా తీరుతాయని భక్తుల విశ్వాసం. అది కళ్ళెదుట సాక్షాత్కారం అవుతుంది. అలాగే భక్తులందరూ కూడా దేవుని దర్శించుకుని, వెంకటేశ్వర స్వామిని, వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వాళ్ళ జన్మ సుకృతం చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం కల్పించిన టెంపుల్ కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.